Welcome to hi5 news channel.
Indiramma committee వాళ్ళు మరియు ప్రజాప్రతినిధులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. లింగంపల్లి లబ్ధిదారులందరూ ముందుకు రావాలి.
సంతోషం, చాలా సంతోషంగా ఉంది. 15 ఏళ్ళ నుంచి నేను నా సొంత ఇల్లు కావాలన్నా, నా ఎప్పుడు నెరవేరన్నా చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా చాలా ఇప్పుడు కొత్తగా ఇంట్లో ఉన్నాము, నలుగురం ఉంటాం ఆ ఇంట్లో. అందుకే ఒకటే గదిలో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్లో ఉంటున్నాము మేము. అందుకనే ఇప్పుడు చాలా అంటే చాలా సంతోషం, చెప్పలేను ఇక నేను మాటల్లో. చాలా చాలా సంతోషంగా ఉంది సార్ ఇప్పటికైతే.
నేను 10 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నా. మేము కమ్మరోళ్ళము. మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగా లేదు. మా పాప కేజీబీలో చదువుతుంది. కలెక్టర్ సీనన్న గారు ఢిల్లీ నుంచి వెళ్ళి మా పాప పేరు చేత మాట్లాడారట. చాలా చాలా ధన్యవాదాలు సార్, కలెక్టర్ సార్, ఆదిశీనన్న గారు. మాకు ఇల్లు లేదు. ఊళ్ళో ప్రతి ఒక్కరికి ఎవరైనా ఇంతవరకు మాకు పేరు రాయలేదు. గుంట భూమి లేదు, గుంట జాగా లేదు. ఉన్న భూమి వేరే వాళ్ళు వేసుకున్నారు. కలెక్టర్ దగ్గరికి మేము వెళ్ళాము. ఆయన భూభారతి వచ్చిన తర్వాత మీ భూమి మీకు చేస్తామని హామీ ఇచ్చారు. ఆదిశీనన్న దగ్గరికి మేము వెళ్ళాము. పోయినేని కరుణాకర్ అన్న యొక్క వారితో వెళ్తే ఆదిశీనన్న గారు చెప్పారు, మీ భూమి మీకు భూభారతి వచ్చిన తర్వాత మీ ఇంటికే సెక్రటరీ వాళ్ళు వీళ్ళు వచ్చి భూమి చేస్తామని అన్నారు. ఇప్పుడు మాకు ఇల్లు లేనందుకు ఆదిశీనన్న గారు వచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి, ఆదిశీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక్కొక్క ఇందిరమ్మ నిర్మాణానికి 10 ఇసుక ట్రాక్టర్లు అవసరం పడతాయి. ఆ 10 ఇసుక ట్రాక్టర్లకు సంబంధించిన ఉచితంగా ఇచ్చేటువంటి బాధ్యత ప్రభుత్వం తరఫున తీసుకుంటున్నాం. ఎంఆర్ఓ చెప్తారు, ఈరోజు మీరు ట్రాక్టర్ సంబంధించినటువంటి ఏదైతే లేబర్ ఖర్చో ట్రాక్టర్ కిరాయి మాత్రమే మీరు పెట్టుకోవాలి. అది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ట్రాక్టర్ యజమానులు ఉంటే ఇక్కడ ఆయా గ్రామాల యజమానులు ఉంటే పేదల కోసం ఇప్పటిదాకా మీరు ఇసుకను తోలుకపోయినప్పుడు లాభంతో మీకు కూడా కుటుంబం ఉంది, మీ కుటుంబం నడవాలని కాదని లేదు. ఇప్పటి వరకు మీరు లాభంతో ఇసుకను అనుమతులతో తీసుకొని పోయారు. ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి 333 × 10 అంటే 3330 ట్రిప్పులు పడతాయి. ఈ 3330 ట్రిప్పులు ట్రాక్టర్ యజమానులు ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం కూలీ పని డీజిల్ తీసుకొని వారికి ఉచితంగా మేము ఇసుకిస్తున్నాం. మీరు కూడా లాభాపేక్ష లేకుండా లేబర్ ఖర్చు తీసుకొని డీజిల్ ఖర్చు తీసుకొని వారికి ఇసుక పోసే కార్యక్రమం చేయండి. మీకు పుణ్యం ఉంటుంది. మీకు కూడా అరే పేదలకు సాయం చేస్తే మీకు కూడా మంచిగా ఉంటుంది. ఆ ఇళ్ళ పోయినా మీకు కూడా మాతో పాటు ఇంత భోజనం పెట్టమని చెప్తా పోయి ఛాయ్ తాగుదాం. తప్పనిసరిగా మీ మీ గ్రామంలో ఉన్నటువంటి ఇందిరా కమిటీ పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నా, ఆయా గ్రామాల్లో ట్రాక్టర్ యజమానులతో మాట్లాడి ఆ పేదల ఇళ్ళ ఇసుక మాత్రం మీ ఊర్లో సపోజ్ 2000కి ఇసుక పోతే 1000 పోయమన్నారు, 1000 పోతే 500 పోయమన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే కనీసం వాళ్ళకు పేదలకు మనం ఇంత సేవ చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ కోణంలో ట్రాక్టర్ యజమానులకు ఏదైనా అవసరం పడితే నేను పనిచేస్తాను. భవిష్యత్తులో వాళ్ళకి ఏ అవసరం పడ్డా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. అన్ని మండలాలు చెప్తున్నా, ఈ మండలం చెప్తున్నా, మండల నాయకత్వం మీరు దయచేసి కూర్చొని మండల నాయకత్వంలో ఉన్నటువంటి ట్రాక్టర్ యజమానులతో మాట్లాడి మీకే తల్లి తక్కువ ధరకు ఇసుక ఇవ్వమని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ దానివల్ల కలిసి ఆర్థికంగా చేయూతలు అవుతారు. కాబట్టి మీరు ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంటి నిర్మాణం చేయాలని ఇక్కడ మీకు ఇచ్చిన మ్యాప్లో ఏదైతే ఉందో 400 నుంచి 600 గజాలు చెప్తున్నాం. అందులో మీ ఇష్టం వచ్చినట్టు కూడా చేసుకోవచ్చు. మీరు చెప్పినట్టే కట్టాలని రూల్ లేదమ్మా, మీ వెసులుబాటు. కాకపోతే 600 స్క్వేర్ ఫీట్ ఒక్క స్క్వేర్ ఫీట్ మాత్రం పెరగదు. లోపల మీకు నచ్చినట్టు పెట్టుకోండి, కానీ 600 స్క్వేర్ ఫీట్ లోపల 400 స్క్వేర్ ఫీట్లు కిందికి రాకుండా మీరు మీ డిజైన్ చేసుకొని మీరు ఇంటి నిర్మాణం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంలో మీ అందరూ కూడా కోరుతూ, మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, త్వరలోనే నేను ప్రతి గ్రామానికి వచ్చినప్పుడు మీరు ముగ్గు వేసే సమయం, పునాది తీసే సమయం, లెంటర్ లెవెల్, స్లాబ్ లెవెల్, పలస్త లెవెల్ ఆ అయిపోయే లోపల తప్పనిసరిగా మీ ఇంట్లో పోయి కూడా మీ ఇంటి దగ్గరికి మీరు వచ్చడం ఖాయం. మీతో మాట్లాడతా నేను ఇంతకుముందు అన్నటువంటి ఆ కార్యక్రమం కూడా అమలు చేస్తూ మీ బిడ్డగా పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో చదువుతున్నారు. అంతకుముందు ఈ భోజనం ఎట్లుండే, ఇప్పుడు భోజనం ఎలా ఉంటుంది? 40% డైట్ ఛార్జ్ పెంచినాము, 200% ఫాస్ట్ ఫుడ్ ఛార్జ్ పెంచినాము. ఆడ పిల్లలు కానీ మగ పిల్లలు కానీ బాల్యంలో పౌష్టికాహారం తినాలి, నాణ్యమైన భోజనం తినాలి. ఇంట్లో తల్లి చేత్తో పెట్టే ముద్ద భోజనం ఎలా ఉంటుందో అలా ఉండాలని చెప్పి ఈరోజు గురుకులాల్లో నాణ్యమైన భోజనం పెడుతుందో ఈ ప్రభుత్వం దయచేసి ఆలోచించవలసింది కోరుతా ఉన్నాం. పేదల కోసం ఒకటి కాదు, అంతకుముందు పోటు భూములు దున్నేవాడికి భూములు ఉన్నప్పుడు పేదలకు ఇందిరమ్మ ఇల్లంటే ఆనాడు తెలంగాణ రాకంటే ముందు తప్ప తెలంగాణ వచ్చినాక ఏ పేదవాడికన్నా భూమి యాజమాన్య హక్కులపైన చట్టం వచ్చిందా, ఏ పేదవాడిని ఇందిరమ్మ ఇల్లు కట్టిందా ఆలోచించింది. అందుకే మేము గత ఎన్నికల్లో అన్నాం, గత ఎన్నికల్లో ఊరూరని ఒక మాట అన్న బీఆర్ఎస్ పార్టీకి, ఇందిరమ్మ ఇల్లు లేని మీ రూమ్ చూపించండి, మేము ఇక్కడ ఓటు అడగము. అదే మీరు డబుల్ బెడ్రూమ్ అని మాట ఇచ్చి అధికారులకు వచ్చిండ్రే 10 ఏళ్ళే, ఒక్క డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మీరు చూపిస్తే ఓటు అడుగుకుంటుండ్రంటే ముందుకు రాలే. నేను అడిగింది తప్ప అమ్మ? ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉందా మన దగ్గర? ఇందిరమ్మ ఇల్లు లేని ఊరే లేని లేదు. కానీ డబుల్ బెడ్రూమ్ మాట ఇచ్చి అధికారులకు వచ్చి అందరు బాగా గుర్తు, ఆ 70 ఇళ్ళు ఎట్లుంటారు, అల్లుడు వస్తే అత్త బట్టలు ఎక్కడ మార్చుకోవాలి, గొర్రెని ఎక్కడ కట్టేతో, బర్రెని ఎక్కడ కట్టేతో, కోళ్ళు ఎక్కడ అమ్ముతావు, నీ వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాను కేసీఆర్. నేనంటే తప్ప ఏమైపోయి మీ మాటలు ఉంటుంది, ఏమైపోయి మీ హామీలో ఉంటున్నాను. 10 ఏళ్ళు తెలంగాణ పేట అధికారులకు వచ్చి అక్రమంగా ఆస్తులు సంపాదించి ఆనాడు 70,000 కోట్ల అప్పు ఉంటే 2014లో మొన్న మీరు అధికారం మీ బిడ్డకి ఇచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసి కాంగ్రెస్ పాలన ఇందిరమ్మ పాలన ఇచ్చినప్పుడు 8 లక్షల కోట్ల అప్పు తల్లి బీరువాల అనా పైసలు లేని సందర్భంలో 8 లక్షల కోట్ల అప్పు. ఆనాడు సంవత్సరానికి 70,000 అసలు మిత్తి కట్టే పరిస్థితి ఉంటే ఈరోజు నెలకు అసలు మిత్తి 70,000 కట్టే సందర్భం. ఆడ 10 సంవత్సరాల పరిపాలన ఆర్థికంగా విధ్వంసమైంది, ధ్వంసం చేసారు. ఇంకా మాట్లాడుతున్నారు ఏమేమో గొప్పలు. నేను అడుగుతున్న తల్లి, ఇక్కడ పెద్దలందరూ కూడా ఉన్నారు, ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సమయం వచ్చింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వచ్చినటువంటి ఏ ఒక్క పథకాన్ని మేము ఆపినామా? కొనసాగిస్తున్నాం కదా. గత ప్రభుత్వం పరిపాలన వచ్చిన ప్రతి పథకాన్ని కొనసాగిస్తూనే ఈ కొత్త పథకాన్ని మేము మొదలు పెట్టినామా లేదా ఆలోచన చేయమని కోరుతున్నాం. 10 సంవత్సరాల కళ్ళు కాయలు కాసిన ఎదురు చూసి రేషన్ కార్డు 10 ఏళ్ల కింద కొత్త కోళ్ళు వచ్చింది మన ఊరికి, మీ ఇంటికి రేషన్ కార్డుల పేరు ఎక్కిందా? 10 ఏళ్ల కింద ఇంట్లో ఒక పుడతాడు, ఓ మహాలక్ష్మి అమ్మాయి పుట్టింది, మనవడు మనవరాలు బిడ్డను, రేషన్ కార్డుల పేరు ఎక్కిందా? అది బంగారు తెలంగాణ. ఈరోజు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినా ఈరోజు రేషన్ కార్డులో ధనిక పేద తేడా లేకుండా ప్రతి పేదవారికి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టిన తల్లి. ఈరోజు ఈ ప్రభుత్వం పేదల కోసం పేదలకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం అవునా కాదా దయచేసి ఆలోచన చేయవలసింది కోరుతున్నాం. నేను కోనరావుపేట మండలం గిరిజన తల్లింటికి వెళ్ళిన భోజనం చేయమన్నది. మేడిపల్లి ఒక దళిత తల్లింటికి వెళ్ళిన భోజనం చేయమంటే వాళ్ళతో కూర్చున్నప్పుడు మేము ఊహించలేము, మీరు మా ఇంటికి భోజనం రావడము, అది మీ సన్నబియ్యం వండుకొని మీతో పాటు మేము తినడము మా కలలో కూడా ఊహించలేము. మీ కడుపు చల్లగుండగా, రేవంత్ రెడ్డి కడుపు చల్లగుండగా మీ ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండాలని చెప్పాను. తల్లి దీవిస్తూ ఓ మాట అన్నది, ఎవరైనా చుట్టాలు వస్తే పిసికి పట్టుకుని ఆగమాగం కిరాణా దుకాణానికి 2 కిలోలు సన్నబియ్యం తీసుకొచ్చి వండి పెట్టే వాళ్ళం. ఇప్పుడు మాకు ఆ బాధ తప్పింది తండ్రి, చుట్టాలు వచ్చినా మేము వచ్చిన సన్నబియ్యం మంచిగా తింటున్నాం చెప్పాను మాట. ఇది కదా పేదల ప్రభుత్వం అంటున్నాం. ఈరోజు ఆ సన్నబియ్యం ఇస్తాం, మేము మాట ఇచ్చినాం ఎన్నికలకు ముందు ఆ రోజు ఎన్నికల హామీలు సన్నబియ్యం లేదు, కానీ ఇవ్వాలని చెప్పని ఇంచుమించు 29 రాష్ట్రాలు ఈ దేశంలో ఉంటే తెలంగాణలో సన్నబియ్యం మొదలుపెట్టినాక అక్కడక్కడ బీజేపీలు వచ్చి మా బియ్యం మోడీ ఫోటో కొడతారు. ఓకే, మీ మోడీ ఫోటో పెడతంటే మాకేం అభ్యంతరం లేదు. మిగతా 8 రాష్ట్రాలు ఎందుకు ఇస్తలేరు? నీ గుజరాత్ ఎందుకు ఇస్తలేరు? రాష్ట్రాలు ఎందుకు ఇస్తలేరు? సమానం లేదు. ఇది ప్యూర్లీ తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అమలు చేసేటువంటి కార్యక్రమం సన్నబియ్యం మన దగ్గర తప్ప ఎక్కడ లేవు తల్లి. ఎక్కడ అదే సన్నబియ్యం పండించే వడ్లకు రైతులకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా రైతులు రిలేటెడ్గా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమాన్ని ఇవన్నీ చేస్తుంటే ఈరోజు కొందరు అక్కడక్కడ విమర్శ చేసేటువంటి సందర్భాన్ని దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతూ, వచ్చే దసరా దీపావళి మీ సొంతింట్లో జరగాలని ఈరోజు రేవంత్ రెడ్డి గారు కలగన్నటువంటి దాన్ని మీరు నిజం చేయవలసిందిగా నేను కోరుతూ, ఈ 333 ఇళ్లకు, ఈ 333 ఇళ్ల దగ్గరికి మీ బిడ్డగా నేను వస్తా. మీరు ఇల్లు నిర్మాణం చేసే క్రమంలో మీ అందరికీ కూడా చీర సారే తీసుకొచ్చి మీ బిడ్డగా, మీ సోదరుడిగా మీకు అండగా నిలబడే కార్యక్రమం కూడా చేస్తా. మీరు దయచేసి ఇళ్ళ నిర్మాణం మాత్రం వెంటనే చేపట్టవలసిందిగా మనవి చేస్తూ, చాలా మందిలో 333లో ఒక 30 మందికో 40 మందికో అయ్యో 10,000 కూడా లేపాయే, ఎలా ఇంటి నిర్మాణం చేపట్టాలని చెప్పిన అనుమానం రావచ్చు. అయ్యో ఒక 50,000 ఉంటే బాగుండు, ఓ 1,00,000 రూపాయలు ఉంటే బాగుండని మీ 333 మందిలో ఒక 30 మంది 40 మందో ఇంకా పేదలు ఉండి డబ్బు లేని వాళ్ళు ఉంటే కూడా కలెక్టర్ గారు ప్రభుత్వం ఆలోచించింది, మీకు 1,00,000 రూపాయల వరకు రుణం ఇప్పించి తిరిగి లాస్ట్కి ఇస్తప్పుడు 1,00,000 రూపాయలు కట్టేటువంటి వెసులుబాటును మహిళా సంఘాలతో ఏర్పాటు చేసినాం. ఆ అంశాన్ని కూడా అధికారులు చెప్తారు. ఇక్కడ ఉన్నటువంటి 333లో 30 మంది కానీ 50 మంది కానీ అలాంటి వాళ్ళు ఉంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులు చెప్పండి, గ్రామ కార్యకర్తలు చెప్పండి, మీ ఏళ్ళు చెప్పండి, మా దృష్టి తీసుకొని వస్తే వారికి కూడా 1,00,000 రూపాయలు మీ మహిళా సంఘం ద్వారా రుణం ఇప్పించి ఆఖరికి ఇస్తున్నాడు ఆ 1,00,000 రూపాయలు వారు కట్టేటువంటి కార్యక్రమాన్ని చేసుకుందామన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంటే అక్కడ ఒకరిద్దరు అంటుర్రు, ఏం చేస్తుంది ప్రభుత్వం అని. మన ఊళ్ళో ఉంటారు ఒకరిద్దరు, వాడు అంతేరా జెండాకి ఎగరేసినట్టు వాడిని, వాడు ఎప్పుడు అంతే నిత్యం మాట్లాడతానని చెప్పాడు. ఒకరిద్దరు జెండాకి ఎగరేసినట్టు అంటే వాడు జెండాకి ఎక్కిందని చెప్తాం. ఊళ్ళో ఏం చెప్తారు? జెండాకు ఎక్కువ మాట్లాడిన ఏమంటే జెండాకి ఎక్కిందంటారా? ఎక్కువ మాట్లాడిన ఏమంటారు ఊళ్ళే? జెండాకి ఎక్కిందంట, జెండా కదే. అట్లా ఒకరిద్దరు 15, 16 మాసాలు అవుతుంది ఈ ప్రభుత్వం పడిపోవాలని కూలిపోవాలని కోరుకున్నటువంటి ఊరికి ఒకరిద్దరు కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఒకరిద్దరు కావచ్చు. నేను అడుగుతాను మీ ద్వారా కొన్ని అంశాలు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మీ ఆశీర్వాదం మీ బిడ్డకి ఇక్కడ ఎమ్మెల్యే ఎంపికైనాక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం అమలు కాలేదు ఒకసారి ఆలోచన చేయవలసింది కోరుతూ, మొట్టమొదటి 3 రోజులకే ప్రభుత్వం వచ్చిన 3 రోజులకే మహాలక్ష్మి పథకంలో ఆడపిల్లలు గౌరవించుకుందామని ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం మొదలుపెట్టామా లేదా? మీరు బస్సు ఎక్కడ టికెట్ తీసుకుంటున్నారా? కొండగట్టు అంజన్న దగ్గరికి పోయినా, వేల రాజన్న దగ్గరికి వెళ్ళినా, యాదగిరి లక్ష్మీస్వామి దగ్గరికి వెళ్ళినా, భద్రాద్రి రాముడి దగ్గరికి వెళ్ళినా, కొమురవెల్లి మల్లన్న దగ్గరికి వెళ్ళినా బస్సు ఎక్కితే ఉచితమవుతుందా లేదా? అంతేకాదు బిడ్డ హైదరాబాద్ అవుతుంది, కర్నూలు అవుతుంది, చూసేద్దామంటే ఉచితంగా పోయిస్తున్నాం లేదా? ఆ బిడ్డ చదువుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా టికెట్ లేకుండా పోయిస్తుందా లేదా? ఇది మహిళల కోసం చేసిన కార్యక్రమం అవునా కాదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చే కార్యక్రమం ప్రారంభం చేసినాం. అక్కడక్కడ ఊళ్ళు అంటున్నారు, అయ్యో మాకు రాలేదు ఇంకా సిలిండర్ అని. ఆధార్ కార్డు తప్పుందంటే రాలేదంటే వాటిని కూడా సరి చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాదు ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ అన్నాం, రాజశేఖర్ గారు మొదటి సంతకం పెట్టిండి, ఇప్పటికి ఉచిత విద్యుత్ నడుస్తుంది. ఉచిత కరెంట్ రైతులకు ఇస్తున్నాం, ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఆనాడు ప్రారంభం చేసినాం, యథావిధిగా కొనసాగుతున్నాయి. ఈ రోజు మేము వస్తే పేదల ఇంటి కరెంటు బిల్లు 200 యూనిట్లు మేము కడదామని చెప్పినాం. నాకు బాగా గుర్తు, మల్యాల విలేజ్కి వెళ్ళినప్పుడు 8వ తారీఖు నాడు గ్రామ పంచాయతీ దగ్గర లైన్ కట్టిన తల్లులు మీరు ఏంటమ్మంటే కరెంటు బిల్లు కట్టడానికి వచ్చిన వాళ్ళు 800 రోజులు, 900 రోజులు, 1000 రూపాయలు అన్నారు. నిన్న రోజు మీ ఆశీర్వాదానికి మీకు గెలిస్తే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇక మీరు గ్రామ పంచాయతీకి వచ్చే తిప్పలు తప్పుతాయి, మీ కరెంటు బిల్లు మేము కడతామంటే ఆ మస్తు చూసినామయ్యా మీలాంటి వాళ్ళు చెప్పిన వాళ్ళందరినీ ఎవరు ఏ పని చేయాలని చెప్పన్నారు. లేదు బిడ్డ, లేదు తల్లి, మా మీద బిడ్డ మీద ఓ విశ్వాసాన్ని ఉంచమన్నాం. మీరు కూడా మీ ఊళ్ళలో సెస్ అధికారులకు 5వ తారీఖు లోపల, 10వ తారీఖు లోపల, 15వ తారీఖు మీ ఊళ్ళో కరెంటు బిల్లు కట్టేవాళ్ళు. ఈ బిడ్డ ఎమ్మెల్యే గెలకముందు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు, అవునా కదా తల్లి? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఎవరైనా కరెంటు బిల్లు పెట్టేవాళ్ళు? కట్టలేరు కదా. మరి ప్రభుత్వం పనిచేస్తున్నట్ట కాదా? ప్రభుత్వం పనిచేస్తున్నట్ట కాదా అంటున్నా. ఏం చేస్తుంది అంటే ఇన్ని కార్యక్రమాలు అమలు చేసుకుంటూ ముందుకు పోతుంది. అంతేకాదు రైతుల రుణమాఫీ అన్నాం, 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నాం. 2 లక్షల రుణమాఫీ 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు ఒకటే టోకన్లు మంజూరు చేసి మళ్ళీ కొత్తగా రుణాలు ఏర్పాటు చేసినామా లేదా? సార్ కొన్ని ఊర్లలో 2 లక్షల పైన ఉన్న వాళ్ళు మాకు కూడా వస్తే బాగుంటుందని చెప్పంటారు. ఆ అంశాన్ని కూడా చూడమని ప్రత్యేకంగా ఆలోచించమని చెప్పారు ముఖ్యమంత్రి చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం అయితే 2 లక్షల లోపు రుణమాఫీ చేసినామా లేదా? ఇందిరమ్మ లబ్ధిదారులకు మనం ప్రొసీడింగ్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు మేము ఈ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా లబ్ధిదారుల్ని ఎంపిక చేసి వారికి 5 లక్షల రూపాయల నిధులు ప్రొసీడింగ్ అందజేస్తూ ఇంటి నిర్మాణం చేపట్టవలసిందిగా కోరేటువంటి కార్యక్రమాన్ని అమలు చేయమని మీ మధ్యలోకి వచ్చినాం. నాకు బాగా గుర్తు, గత 10 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ఆ పాలనలో పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి 10 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచలు ఎదురు చూసినా ఏ పేదవారికి ఏ ఒక్క ఊళ్ళో కూడా ఇల్లు రాని సందర్భంలో ఆ హామీలన్నీ నీటి మూటలైన వేళ, ఆ హామీలన్నీ ఎన్నికల్లో ఓట్ల కోసం లబ్ధి పొందడానికి కోసం ఇచ్చినటువంటి హామీలుగా మిగిలిపోయిన తప్ప ఏ ఒక్క గ్రామంలో పేదవారికి పేదరాలకు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోయినటువంటి సందర్భాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, ఆనాడు మీ బిడ్డగా ముందుకు వచ్చినప్పుడు ఇందిరమ్మ పాలన తీసుకురావడానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి, ప్రజాపాలన తీసుకురావడానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ గతంలో గరీబీ హఠావ్ నినాదం తీసుకుని వచ్చింది, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకుని వచ్చింది, బ్యాంకులను జాతీయకరణ చేసింది, రాజ్యపాలన రద్దు చేసింది, పోడు భూములు పంపిణీ చేసింది. ఆనాడు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసినటువంటి ఏ పేదల ప్రభుత్వం వస్తే పేదలకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు అమలు చేసే బాధ్యత తీసుకుందామన్న రోజు ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరైతే కిరాయి ఇంట్లో ఉంటుండ్రో, ఎవరైతే ఆ గ్రామాల్లో సంఘాల్లో తలదాచుకుంటుండ్రో, పూరు గుడిసెలు ఉంటుండ్రో వారందరికీ 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పనిచ్చిన మాట ఆనాడు మీ అందరికీ కూడా బాగా గుర్తు. ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి మొదటి దశలో 3500 మంది పేదలను గుర్తించి ముందుగా ఇచ్చేటువంటి వాటిలలో అడుగు స్థలం ఉండి, అడుగు స్థలానికి కాగితాలు ఉండి వారికి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా గుర్తించాలని చెప్పండి. వేములవాడ రూరల్ మండలం ముందుగా వెంకటాపల్లిని గుర్తించినాం పైలట్ గ్రామంగా. ఆ తర్వాత అన్ని గ్రామాల్లో కూడా ఎంపిక చేసిన తర్వాత ఇంచుమించు ఈరోజు 333 మందికి ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమాన్ని ఈరోజు ఈ సభ ద్వారా మీ అందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నిస్సాయులకు సాయం అందించేటువంటి లక్ష్యంలో భాగంగా పేదలందరికీ కూడా అపన్యాసం అందించాలని చెప్పిన కారణంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేస్తున్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకునే వారు 400 స్క్వేర్ ఫీట్ల నుంచి 600 స్క్వేర్ ఫీట్ లోపల మీరు నిర్మాణం చేసుకోవడానికి ఈరోజు పక్కనే మీరు వెంకటపల్లి మీరు చూడండి, ఇళ్ళ నిర్మాణం శరవేగంగా సాగుతూ ఉంది. ఈ ఇంటి నిర్మాణం మీరు మొదలుపెట్టుకునే క్రమంలో పునాది పూర్తయిందంటే మీ ఖాతాలో 1 లక్ష రూపాయలు, గోడలు లేచి స్లాబ్ లోకి వచ్చిందంటే మరో 1,00,000 రూపాయలు మీ ఖాతాలో, ఆ తర్వాత స్లాబ్ వేసినంటే 2 లక్షలు మీ ఖాతాలో, ఆ తర్వాత పలస్తర్ పూర్తి చేసుకొని మరుగుదొడ్డి నిర్మాణం చేసిన ఫోటో పంపిస్తే చివరి 1,00,000 రూపాయలు కలిపి 5 లక్షల రూపాయలు మీ ఖాతాలో వచ్చేటువంటి సందర్భాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్ చేసే సందర్భం. అమ్మ ఆశామాషి వివాహం కాదు 5 లక్షల రూపాయలంటే ఒక పేదవాడు 5 లక్షలు ఒకేసారి సంపాదించాలంటే ఎంత కష్టం మీ అందరికీ తెలుసు. అలాంటిది 5 లక్షల రూపాయలు ఇచ్చి ఈరోజు ఇంటి నిర్మాణం చేసే క్రమంలో ఎలాంటి పైరవీలకు తావు లేకుండా, బిల్లు కోసం పుస్తకం పట్టుకొని ఇంటి రికార్డు పట్టుకొని అధికారుల దగ్గర పోకుండా మీ ఇంటి దగ్గర మీరు పునాది తీసిరంటే ఫోటో కొట్టగానే మీ సెక్రటరీ వచ్చి గృహ నిర్మాణ శాఖ అధికారులు వచ్చి ఫోటో కొట్టగానే ప్రతి సోమవారం ఆ బిల్లులన్నీ కూడా ఖాతాలలో మీ బ్యాంక్ పుస్తకంలో వేయాలని చెప్పని ఈ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా ఈ గృహ నిర్మాణ సంబంధించిన పనులు వెంటనే మొదలు పెట్టవలసిందని కోరుతూ, ఈరోజు కొంతమంది ఫుడాలు తీసుకున్నాం, పేదవాళ్ళమే పోవద్దు, వాళ్ళు కూడా అర్హులే. కొంతమంది.